నమస్తే అందరికీ, welcome to Manakka channel. చిట్టితల్లి, మనం ఇప్పుడు ఏడికి అవుతున్నాం?
చిత్రమ్మతోటి సింగింగ్కి.
బాగా సింగ్ చేస్తా?
యా.
ఎన్ని లాంగ్వేజ్లు?
Malayalam, Telugu, Tamil, Kannada.
Four languages. ఓ, ఈ అవకాశం అయితే చిట్టి తల్లికి అయితే లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే గొప్ప అవకాశం అనే చెప్తా. ఎందుకో తెలుసా? చిత్రమ్మని చూడడమే మహాభాగ్యం అంటే అదే చిత్రమ్మ ముందు పాట పాడుతుంది. ఇంకెంత అదృష్టం చేసుకుంది చిట్టి తల్లి అయితే అనుకున్నా నేనైతే. చిట్టి తల్లి వల్ల, చిట్టి తల్లి మేడం వల్ల ఈ అదృష్టం అన్నమాట మాకైతే. ఇక అప్పటికప్పుడు ఫోర్ లాంగ్వేజ్లలో ఇక చిత్రమ్మ అయితే వచ్చింది. అసలు చూడడమే అసలు ఎంత భాగ్యంగా ఉందో అసలు నిజంగా చిత్రమ్మని చూస్తుంటే మాత్రం లెజెండ్ సింగర్ అన్నట్టు అస్సలు లేదు. ఎంత అసలు నిజంగా చెప్తున్నా కదా, అబ్బా అసలు చూడమంటే నాకు ఈ ఈ జన్మకు ఏం పుణ్యం చేసుకున్నాం రా, ఈమెను చూసాము, ఈమె గొంతు నుంచి పాట వినబోతున్నాము అని. ఇదైతే మ్యూజిక్ కాన్సర్ట్కు ముందు రోజు అనమాట. Meet and treat welcome song Chittithalli వాళ్ళు పర్ఫామ్ చేయబోతురు. ఇదైతే అసలు చిట్టితల్లి వాళ్ళ మేడం అయితే మస్తు ఎఫర్ట్ పెట్టింది. ఇక చిట్టితల్లి వీళ్ళ పర్ఫార్మెన్స్ అయితే స్టార్ట్ అయిపోయింది. అసలు వెనకాల లిరిక్స్కు అంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ యూజ్ చేస్తారు కదా, అది ఓ అంటే ఫస్ట్ చిత్రమ్మ ఏ సాంగ్ను మలయాళంలో ఫస్ట్ పాడిన సాంగ్ అనమాట. మళ్ళీ తెలుగులో ఫస్ట్ సాంగు, కన్నడంలో ఫస్ట్ సాంగు, మళ్ళీ తమిళంలో ఫస్ట్ సాంగ్ అనమాట. అన్ని సాంగ్లు బ్యాక్గ్రౌండ్ లిరిక్స్ యూజ్ చేసేసరికి కాపీరైట్ పడుతుందన్నమాట. అందుకని వీళ్ళ ఏం పాడిరు అనేది అది పెడతలేను. మళ్ళీ ఒకసారి చిట్టి తల్లి ఆ లిరిక్స్ యూజ్ చేయకుండా బాగా అంటే ఓన్గా వాడింది మాత్రం షార్ట్ లాగా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తా. అసలు అయితే ఈ సాంగ్లు నాలుగు రోజులనే నాలుగు భాషలలో నేర్చుకున్నారు కదా, ఎట్లొస్తుందో అనుకున్నాము. కానీ అంటే అసలు మస్తు అంటే మస్తు వచ్చింది. అసలు మస్తు అంటే మస్తు ఎఫర్ట్ పెట్టిన దానికి అంతకు డబ్బులు వచ్చిందనమాట. అమ్మతో ఇక పిల్లలకైతే అసలు బ్లెస్సింగ్స్, కాంప్లిమెంట్స్ అయితే అసలు విన్ ఇస్తుంటేనైతే చిట్టి తల్లికైతే ఈ అవకాశం అయితే లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. అసలు ఈ మెమొరీ అయితే అసలు మస్తు అనిపించింది. అసలు చూడడమే గొప్ప అనుకుంటే మళ్ళీ అమ్మతోని కాంప్లిమెంట్స్, బ్లెస్సింగ్స్ అనేసరికి మస్తు అంటే మస్తు అనిపించింది. వీళ్ళు పర్ఫామ్ చేస్తుంటే చిత్రమ్మ కూడా వీళ్ళతో పాటు మళ్ళీ పాడుతుంది తెలుసా, చిన్నపిల్లలని కూడా అనుకోకుండా మస్తు అంటే మస్తు అనిపించింది.
In four days, you have learned all the languages and I really enjoyed your singing. God bless you all.
Thank you so much.
So nice. Thank you so very much and special thanks to ఈ పిల్లల తల్లిదండ్రులు, అమ్మా నాన్నలు.
పర్ఫామ్ చేసుడు అంతా అయిపోయినాక వాళ్ళకు బ్లెస్సింగ్స్ ఇచ్చింది. బ్లెస్సింగ్స్తో పాటు మళ్ళీ చిట్టి తల్లికి అయితే ఇంకా గొప్ప అవకాశం. ఎందుకో తెలుసా? చిట్టి తల్లి ఆటోగ్రాఫ్ అడిగింది. ఇక చిట్టి తల్లి ప్రేమగా అడిగినప్పుడు చిత్రమ్మని అయితే అసలు ఎంత మంచిగా ఇచ్చిందో, అసలు మస్తు అనిపించింది. ఈ ఆటోగ్రాఫ్, బ్లెస్సింగ్స్ మళ్ళీ మాకు కూడా అన్నమాట. మేము కూడా మా మేము కూడా చిత్రమ్మ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్నాం. ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన చిట్టి తల్లి వాళ్ళ మేడంకి అయితే అసలు ఎంత చెప్పినా కృతజ్ఞతలు తక్కువే అనుకోండి. నేనైతే అసలు చాలాసార్లు అంటే చెప్పాలి, ఇంత ఇంత అదృష్టం అంటే ఓన్లీ అంటే మా చిట్టి తల్లి వాళ్ళ మ్యామ్ వల్లనే. ఫోర్ డేస్లల్లా ఫోర్ లాంగ్వేజ్లు నేర్పించింది. అసలు డెడికేషను, అసలు ఆమె ఎఫర్ట్కి అయితే అసలు ఎంత కృతజ్ఞతలు చెప్పినా తక్కువనే అనుకోండి. ఇక వీళ్ళు తెలుసు కదా, ఈయన కూడా ఫేమస్ సింగరు శ్రీకృష్ణ. ఇంకా వాళ్ళ ట్రూప్ అంతా వచ్చిరనమాట. వాళ్ళందరూ రేపు పర్ఫార్మెన్స్కు రెడీ అవుతున్నారు చిత్రమ్మ వాళ్ళందరూ.
గారు మమ్మల్ని అందరినీ మీట్ అవడానికి వచ్చిన.
రా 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 రాను కావాలయ్యా, నువ్వు కావాలి రా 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 రా.
డాలస్ డౌన్ టౌన్లో చేశారు. అది ఒక ప్రత్యేకమైన కారణం కోసం. యూనివర్సిటీ ఆఫ్ టెక్సస్ ఆస్టిన్లో తెలుగు.
డాలస్లో కొన్ని డెకేడ్స్ నుంచి
A Malayalam song. Can I sing that? മനമേ മാനമേ തെളിയൂ വെത്താരമേ അറിവിൻ കൈകളിൽ തുണരാൻ പോകുന്നു ഞാൻ അരുവിൻ കടലു പുൽകി അലിയാറായി കാലത്ത് ഞാൻ കാവലിൽ കാത്തുവെച്ച നിധിയൊളി മങ്ങി.
ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన చిట్టి తల్లి వాళ్ళ మేడంకు హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటూ రేపైతే డాలస్ దద్దరిల్లబోతుంది.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం, మిమ్మల్ని ఈరోజు మీట్ చేయడానికి చాలా సంతోషంగా వచ్చాను. ఆ, పాటలన్నీ రేపు వస్తారు కదా అందరూ. Thank you, thank you so much, thank you. ఈరోజు ఫోటో తీసుకుందాం, ఆ, మాట్లాడి ఫోటో తీసుకుందాం. Thank you so much. నేను ఎదురు చూస్తున్నా ఏం మాట్లాడతారని. ఎగ్జాక్ట్గా ఇదే అనుకున్నాను. Thank you. మీరు రేపు వస్తారు కదా, ఇవాళ ఫోటో తీసుకుందాం అంతే అంటారని తెలుసు నాకు. ఇవాళ స్టూడియోలో కూడా వచ్చారు, సేమ్ ఇలాగే అన్నారు. మామూలుగానే చిత్రగారు వస్తున్నారంటే రాకుండా ఎలా ఉంటారు? ఆవిడంత క్యూట్గా పిలిస్తే ఇంక అసలు we have to go. No, thank you so much అమ్మా. We're very very blessed to have you. So మనం ఏం చేద్దామంటే, the reason that we're all here, ఆ పని మొదలు పెట్టేద్దాము. We will be taking turns, like one by one వెళ్దాము. First initially we'll be having our sponsors.